నమస్తే, నేను మీ మల్లేపల్లి నర్సింగ్. మనం మాట్లాడుతున్న అంశం తెలంగాణలో ఇద్దరు ఎమ్మెల్యేల వివాదం. ఇది ఎక్కడి వరకు చేరుతుంది? అసలు దీనికి అంతటి కారణం ఎవరు? దీని వెనకాల ఎవరైనా నుండి నడిపిస్తున్నారా? వీళ్ళ వీళ్ళ వెనకాల ఒకసారి మాట్లాడదాం. నిన్న నుంచి ఏం జరుగుతుంది? ఆ ఎమ్మెల్యేల మధ్యన ఏం జరుగుతుంది? ఎందుకు ఇంత దీనికి ఘర్షణకు దారి తీస్తున్నది? మరి దీన్ని ఎవరు, ప్రభుత్వం, పోలీసులే దీన్ని నివారించవలసింది పోయి పోలీసులే దీన్ని ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్ చేస్తున్నారా? మాట్లాడదాం మిత్రులారా. నిన్న నిన్న నుంచి మనం మాట్లాడుకుంటే కౌశిక్ రెడ్డి గారు M L A, B R S party M L A Kaushik Reddy గారు, నేను గాంధీ అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్ళి మా పార్టీ ఎమ్మెల్యే నేను పార్టీ మారలేను అంటున్నాడు కాబట్టి నేను వెళ్ళి కండో కప్పి వస్తాను అని చెప్పేసి నిన్న చెప్పిండు. అరికెపూడి గాంధీ ఏం చేసిండు? ఎమ్మెల్యే మొత్తం మా నా ఇంటికి ఎట్లా వస్తావురా నువ్వు అని చెప్పేసి పద విపరీతమైన ఆ భాష చెప్పొద్దు మనం, ఆ ఆ భాష వాడుతూ ఒక ఇరవై ముప్పై వాహనాలను కార్లను తీసుకొని కూకట్పల్లిలో ఉంటున్న అరికెపూడి గాంధీ కొండాపూర్ కౌశిక్ రెడ్డి ఇంటికి వాహనాలతోటి పక్కన పట్టుకొని, మన సినిమాల్లో చూస్తాం చూడండి, రాయలసీమ సినిమాల్లో అట్లాంటి సినిమాల్లో వీధి రౌడీలు ఎట్లా పోతారో ఆ విధంగా కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే మరి పోలీసులు ఏం చే దీన్ని పేష ప్రేక్షక పాత్ర పోషించారు పోలీసులు. ఇక్కడ కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేను గాంధీ ఇంటికి వస్తే రానియకుండా హౌస్ అరెస్ట్ చేశారు. మరి ఎట్ the same Gandhi గారిని కూడా అరెస్ట్ చేయవలసింది ఉండే, చేయలేరు. ఏం చేసిర్రు? అతన్ని చక్కగా తీసుకొచ్చి కౌశిక్ రెడ్డి గారి విల్లాలో వదిలిపెట్టారు. విల్లాలో వదిలిపెడితే ఏం చేసిర్రు అక్కడ? విధ్వంసం చూడండి ఒకసారి. అక్కడ ఏం చేసిర్రు వీళ్ళందరూ? ఇక్కడ కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు నివారించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటి మీద పోయిర్రు, దాడి చేసిర్రు. అక్కడ ఏమేమో అద్దాలు పగలగొట్టిర్రంట, అన్ని చేసేసి టమాటాలు గుడ్లు వేసిర్రంట. ఇదంతటి కారణం పోలీసే అని చెప్పాలి మనం. ఎందుకంటే పోలీసులు నిన్న కౌశిక్ రెడ్డిని నివారించినట్టు గాంధీ గారిని కూడా ఇంట్లో నివారించి ఇదంతా జరగనకుండే. అక్కడ మరి అసలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఏమంటారు, మా పార్టీ ఎమ్మెల్యేని చంపడానికి వచ్చారు గుండాలు రౌడీలు అని చెప్పేసి నిన్న హరీష్ రావు గారు వాళ్ళ పార్టీ క్యాడర్ అంతా గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, మధు మధుసూదన్ చారి, సబితా ఇంద్ర రెడ్డి వీళ్ళంతా సైబరాబాద్ సిపి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆ మా ఎమ్మెల్యే గారిని కొట్టడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద మీరు సీసీ ఫుటేజ్ తీసుకొని కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి, త్రీ not seven పెట్టండి అని చెప్పేసి వాళ్ళు నేను రాత్రి సిపి ఆఫీస్లో కూర్చొని కూర్చొని ఇంకా ఫలితం లేదని చెప్పేసి హరీష్ రావు గారు ఒక అడుగు ముందుకేసి ఒక పదివేల మంది కార్యకర్తలు రావాలి సిపి ఆఫీస్కు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటే అనగానే ఎంబడే సిబిఐ పోలీస్ యాక్షన్ తీసుకొని అతన్ని వ్యాన్లో ముగ్గు మూడు బస్సులు ఎక్కించుకొని మొత్తం హైదరాబాద్ అంతా ఒక మూడు గంటలు తిప్పిర్రు. ఎక్కడ తిప్పిర్రో తెలియదు. ఈ police Shamshabad police station, Shadnagar police station, ఇంకెక్కడెక్కడ ఎక్కడ చెప్పేసి కేశంపేట పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయారు. ఎప్పుడు రాత్రి పదకొండు గంటలకు, పది పదిన్నర పదకొండు గంటలకు మూడు గంటల సేపు రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు. ఎమ్మెల్యేలు ఉన్నారు. హరీష్ రావు గారికి నా చెయ్యి దెబ్బ బాగలేదని చూపిస్తున్నాను, నా చెయ్యికి దెబ్బ తగిలింది కొంచెం ఆగండి ఆగండి అంటే అతన్ని ఇబ్బంది పెట్టి తీసుకెళ్లి కేశంపేట పోలీస్ తీసుకపోతుంటే కూడా మధ్య మధ్యన రోడ్ల మీద రాత్రిపూట కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్టుగా ఎట్లా పాల్గొన్నారో ఆ విధంగా రాత్రిపూట హరీష్ రావు గారిని తెస్తున్నారు, ఎమ్మెల్యేలను తెస్తున్నారు పోలీసులు అని చెప్పేసి రోడ్ల మీద వచ్చి అడ్డుపడ్డారు. ఒక దగ్గర అయితే ఏదో ఊర్లో జేసీబీని తీసుకొచ్చి అడ్డు పెట్టేశారు. ఆ విధంగా తెలంగాణ ఉద్యమం టైపు రాత్రి నేను కూడా లైవ్ చూస్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమంలో ఎట్లా జరిగిందో మళ్ళీ అట్లా అట్లా జరిగింది రాత్రిలో. హరీష్ రావు గారిని వాళ్ళకు ఎమ్మెల్యేలను తీసుకువెళ్ళి కేశవపేట ఎమ్మె పోలీస్ స్టేషన్లో కూర్చుని పెడితే అక్కడ కూడా వేలాది మంది చేరుకున్నారు. ఆ ఊరు మొత్తం, పక్కన ఊర్లో ఆ ఊరు వాళ్ళు మొత్తం కార్యకర్తలు చేరుకొని పెద్ద రచ్చ రచ్చ అక్కడ రాత్రి పన్నెండున్నరకు పన్నెండు గంటలకు విడిచిపెట్టింది. ఏం జరుగుతుంది? ఈ హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నారా? ఇక్కడ ఏం చేస్తారు? ప్రభుత్వము నివారించవలసింది పోయి దీనికి ఎంకరేజ్ ఎట్లా చేస్తుంది? గాంధీ గారికి నిన్న గాంధీ గారిని కట్టడి చేసి ఇదంతా జరగకుండే కదా. ఈరోజు నిన్న రాత్రి అక్కడి వరకు జరిగితే ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిండ్రు? శంభీపూర్ రాజు గారు జిల్లా అధ్యక్షుడు, అక్కడి నుంచి జిల్లా అధ్యక్షుడు మేము వెళ్ళి మన అరికెపూడి గాంధీ గారు మా పార్టీ అని చెప్తున్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ అని చెప్తున్నారు కదా, అక్కడ వెళ్ళి అతని కాండవ కప్పేసి మా పార్టీ సమావేశం పెట్టుకొని వస్తాం, వాళ్ళ దగ్గర కలిసి వస్తాం ఇంటికి పోయి, అతనికి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు కాబట్టి మా పార్టీ ఆయనకు పిఎస్సి చైర్మన్ ఇస్తే మేము రెండు శాలువలు బొక్కే తీసుకొని పోయి కలిసి సన్మానం చేసేస్తామని చెప్పేసి నిన్న పిలుపునిచ్చారు. ఈరోజు అందులో భాగంగానే వాళ్ళు బయలుదేరడానికి ప్లాన్ చేసారు. ప్లాన్ చేసి ఉదయం నుంచి ఉదయం నుంచి ఎక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళ వాళ్ళు లేవకన్నా ముందే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లేవకన్నా ముందే ఇగో ఎమ్మెల్యే సునీతారెడ్డి గారు, ఎంపీ కవిత గారు వాళ్ళని హౌస్ అరెస్టు, తర్వాత హరీష్ రావు గారిని హరీష్ రావు గారిని అరెస్టు. ఈ విధంగా తెలంగాణ మొత్తము ఎమ్మెల్యేలను, ఎంపీలను, కార్యకర్తలను మొత్తం ఎక్కడ మాజీ ఎమ్మెల్యేలను ఎక్కడ పడితే అక్కడ అరెస్టు చేశారు. కానీ వీళ్ళని మాత్రం వాళ్ళ ఇంటికి పోకుండా ఆపిరు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ చూడండి ఎట్లుంది, నేను చూపిస్తాది మీకు.
ఇగో ఈ ఈ వీడియో చూడండి, కొంచెం క్లారిటీ లేదు కానీ ఈ వీడియోలో ఎవరెవరు ఉన్నారు? దానం నాగేందర్, ఎమ్మెల్యే కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే, వీళ్ళంతా వీళ్ళంతా గాంధీని కలిసి వచ్చారు. మరి మీ పార్టీ ఎమ్మెల్యే కాదు ఆయన, మీ పార్టీ ఎమ్మెల్యే కాదు, మీరు ఎందుకు వెళ్ళి అతన్ని కలిసిర్రు? మీకేం పని? అంటే ఈరోజు పొద్దున్నే వెళ్ళి మీ వీళ్ళు కలవడానికి మాత్రం పోలీసులు సహకరించారు, తీసుకొని గాంధీ ఇంటి దగ్గర తీసుకెళ్లి వదిలిపెట్టిర్రు ఈ ఎమ్మెల్యేలను. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళు వాళ్ళు ఇద్దరు ఒకటే పార్టీ, వాళ్ళు పోతామంటే ఎందుకు ఇడిచి పెడతలేరు? ఇక్కడ పోలీసులు కూడా ఇక్కడ చాలా గేమ్ ఆడుతున్నారని చెప్పాలి. దానం నాగేందర్కు అరికెపూడి గాంధీకి ఏం సంబంధం సంబంధం దానం నాగేందర్ గారు దానం నాగేందర్ కూడా కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయిపోయిండు, అది కోర్టులో ఉంది ఆయన విషయం. అరికెపూడి గాంధీ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, ప్రజలందరికీ తెలుసు, అది మొత్తం వార్తలు వచ్చినాయి, ఆయనని స్వయంగా పోస్టులు చేసి అంతా మాట్లాడి అయిపోయింది. కానీ ఈరోజు ప్రకాష్ గౌడ్ గారు, ఈరోజు అందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా పోయి ఆయన ఇంటికి ఎందుకు వెళ్ళిర్రు? వాళ్ళు వాళ్ళంతా టెక్నికల్గా చాలా గేమ్ ఆడుతున్నారు. ప్రభుత్వము గేమ్లు ఆడడానికి దిగితే ప్రజలు ఎక్కడ పోవాలి, ప్రజలు ఎక్కడ మళ్ళాలి? ఇది ప్రభుత్వం ఇట్లా పోలీసులు కూడా ఇట్లా సహకరి వాళ్ళకొకరికి సహకరించి ఇంకొకరు సహకరించకుంటే ఏమవుతుంది? ఇది ఎక్కడ ఎక్కడ దారి తీస్తుంది? వాళ్ళు కూడా బలమైన పార్టీ కదా, బీఆర్ఎస్ పార్టీ అంటే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలవలేరు కదా, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు, బలమైన ప్రతిపక్షం ఉంది. వాళ్ళు ఒక కాలుకు బందుకు కాలు కాల్ చేస్తే మొత్తం రాష్ట్రం అంతా అట్టుడికిపోతుంది. మరి వాళ్ళకు కూడా అంత ఉన్నప్పుడు మరి ఎట్లా ఇల్లు చేస్తారు? ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అరికెపూడి గాంధీ గారికి పిఎస్సి చైర్మన్ ఇవ్వడం. ఇంకోటి ఇప్పుడు ఏంది కొత్త కొత్త తీసుకొచ్చారు తెరపినికి, ఏంది స్థానికులు. నిన్న అరికెపూడి గాంధీ ఏమన్నారు, నువ్వు హుజరాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి ఎట్లా వచ్చినావు, ఆయన నువ్వు హుజూరాబాద్లో ఉండాలి అంటే ఎంత కౌశిక్ రెడ్డి కూడా ఏం చేసిండు, నీది కృష్ణా జిల్లా ఆంధ్ర, నువ్వు తెలంగాణకి ఏం పని అని చెప్పేసి అనుకున్నాడు. గాంధీ మొదలెట్టిండు, కౌశిక్ రెడ్డి అన్నాడు. నిన్న ఇంత దాడులు జరిగినాక కూడా, దాడులు జరిగితే ఎవరిని ఎవరి మీద కేసులు వేయాలి? ఇంటి మీద వెళ్ళి గుండాలు లేక దాడి చేసి ఎవరి మీద కేసులు వేయాలి పోలీసులు? అరికెపూడి గాంధీ మీద, ఆయన అనుచరుల మీద వేయాలి. ఏం చేసిర్రు? కౌశిక్ రెడ్డి వారి మీద, హరీష్ రావుల మీద కేసులు వేసిర్రు. ఇది ప్రజలు చూస్తలేరా, లేకుంటే అధికారం మా చేతిలో ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా చేస్తామంటే ప్రజలకు తెలుస్తలేదు, మేము టెక్నికల్గా చాలా గేమ్ ఆడుతున్నామని మీరు అనుకుంటుండొచ్చు. కానీ ప్రజలు దీనికి ఒక రోజు అంతిమంగా దానికి చెప్పవలసి వస్తుంది. ప్రజలకు ప్రజలే చెప్తారు దానికి మీకు బుద్ధి. కాబట్టి మిత్రులారా, మొత్తం ఇదంతా పాలిటిక్స్ డైవర్షన్ జరుగుతుంది హైదరాబాద్లో. మొత్తం ప్రభుత్వ పరిపాలన ప్రజాపాలన పక్కన పెట్టి ఇగో ఎమ్మెల్యేల గొడవల మధ్యన మరి సీఎం గారు ఎంకరేజ్ చేస్తున్నారా, ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారో, పోలీసులు ఎంకరేజ్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. మిత్రులారా, ఇది అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.